జర్నలిస్టులకు నూతన వస్త్రాలు పంపిణీ చేసిన క్రైస్తవ మైనార్టీ హక్కుల పరిరక్షణ పోరాట నాయకులు ఎస్ జయకాంత్. కర్నూలు స్టాంటన్ పురంలో క్రిస్టియన్ పండుగ సందర్భాన్ని పురస్కరించుకుని కర్నూలు పొలం బాప్టిస్టు సంఘంల సమాజం మరియు జయకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్ జయకాంత్ క్రిస్టియన్ జర్నలిస్టులను సన్మానించి నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి సమాజంలో జర్నలిస్టుల పాత్ర చాలా కీలకమైనదని, అలాంటి జర్నలిస్టులను సన్మానించడం చాలా ఆనందంగా ఉందన్నారు. క్రిస్మస్ అనేది ఎలాంటి మత ప్రచారం కాదని, ఎలాంటి బలవంతపు మత మార్పిడి కాదని, క్రిస్మస్ అంటేనే క్రీస్తును ఆరాధించడం, క్రైస్తవులంటేనే ప్రేమ, క్షమాగుణం, నీతి, సత్యం, యథార్థత కలిగి ఉన్నవారని, క్రైస్తవులు ఎవ్వరికీ ఏ ఒక్కరికి ఏ హాని చెయ్యరని, కాబట్టి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు అందరూ సంతోషంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకో చేసుకోవాలని అన్నారు. అనంతరం జయకాంత్ క్రిస్టియన్ గారికి జర్నలిస్టులు రామకృష్ణ, ఆనంద్ కుమార్, రాజశేఖర్, దస్తగిరి ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Reverend Prabhudas, Pastor Victor Paul, Pastor Sal Raju, Pastor Karunakar, జర్నలిస్టులు ఐజక్కు శ్రీనివాసులు, శివ, శంకర్, మధు, శాలన తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మీరు అంత గొప్ప ప్ర- ప్రక్రియ చేపడుతున్న ప్రభుత్వంలో జరిగే తప్పులను ఎత్తి చూపడం వల్ల ప్రజలకు నష్టం కాకుండా వారు మంచిగా సరి చేసుకొని జీవించడానికి ఉపయోగపడుతుంది. దాన్ని మనం విమర్శ అంటాం. మీరందరూ కూడా ప్రతిపక్షం అంటే ప్రభుత్వము ఒకవైపు అయితే విలేకరులంతా కూడా ప్రతిపక్షం వైపు ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్షంగా ఉండి ప్రభుత్వం ఏదైతే తప్పులు సరి చేసుకోవటానికి అవకాశం ఇస్తున్నట్టుగా. కాబట్టి మీరు విలేకరులందరూ కూడా ప్రతిపక్షం సరైన పాత్ర పోషించకపోయినప్పటికీ విలేకరులు ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు. కాబట్టి ఆనాడు విలేకరులను ఏర్పాటు చేయడం జరిగింది. మనము దేవుని వాక్యంలోనికి వెళ్తే కొన్ని విషయాలను మీతో నేను డిస్కస్ చేస్తాను. ఇక్కడ బ్యాప్టిజం ఇచ్చు యోహాను గురించి దేవుని వాక్యం మనము ధ్యానం చేస్తాం. బ్యాప్టిజం ఇచ్చు యోహాను గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. బ్యాప్టిజం ఇచ్చు యోహానును దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మనం చాలా మందికి క్రిస్టియానిటీ అంటే మన భారతదేశంలో ఒక మతంగా పరిగణిస్తున్నాం, కానీ క్రిస్టియానిటీ అంటే ఒక మార్గం, జీవించే జీవితం. మనము క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము ఏ విధంగా ఉన్నాయో ప్రతి క్రైస్తవుని జీవితంలో క్రీస్తుకు ముందు, క్రీస్తు తర్వాత, అంటే క్రీస్తును అంగీకరించక ముందు ఏ విధంగా ఉన్నాడు, క్రీస్తును అంగీకరించిన తర్వాత ఏ విధంగా ఉన్నాడు. క్రీస్తును అంగీకరించక ముందు ఆయన జీవితంలో, ఫర్ ఎగ్జాంపుల్ నా జీవితంలో పాపము, వ్యభిచారము, దొంగతనము ఇవన్నీ కూడా ఉండిండవచ్చు. ఎప్పుడైతే నేను క్రీస్తును నమ్ముకున్న తర్వాత నా జీవితం అనే లైఫ్ స్టైల్ని క్రీస్తు కొరకు మార్చుకుంటా. నా జీవితంలో ఏవైతే అయిష్టమైన కార్యక్రమాలు ఉన్నాయో, పాపం ఉందో, వ్యభిచారం ఉందో, దొంగతనం ఉందో, ఇవన్నీ మాని నీతివంతునిగా సత్యవర్తనుగా జీవించడమే క్రిస్టియానిటీ. కాబట్టి చాలా మందికి క్రిస్టియానిటీ గురించి తెలియక ఇది బలవంతము మత ప్రచారము, ఇది అది ఇది అని ప్రచారం చేస్తుంటారు. క్రిస్టియానిటీ అంటే జీవించే జీవితము. ఏ ఒక హిందువు కానీ ఒక ముస్లిం కానీ వాడు నీతివంతంగా జీవించున్నాడు, సత్యంగా జీవిస్తున్నాడు, యథార్థంగా జీవిస్తున్నాడు అంటే అది క్రీస్తు లక్షణాలు. కాబట్టి ఇక్కడ మనము బ్యాప్టిజం ఇచ్చి యోహాను గురించి డిస్కస్ చేసినట్లయితే ఇతని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. బ్యాప్టిజం ఇచ్చి యోహాను ఒక మండుచున్న దీపంగా ఉన్నాడు. ఎందుకు మండుచున్న దీపంగా ఉన్నాడంటే అతను సత్యం కోసము నిలబడుతున్నాడు. సత్యం కోసము నిలబడేటువంటి వ్యక్తి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము.
నేనే సత్యం, నేనే జీవమై.
కాబట్టి సత్యం కోసము ఎవరైతే నిలబడతారో, యథార్థ కోసం ఎవరైతే నిలబడతారో, ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలు. ఇక్కడ దేవుడు అందుకోసమే సత్యం కోసం నేనేం చేసినా అంటే, హేరోదు మహారాజు తప్పు చేస్తుంటే హేరోదు మహారాజును వెళ్ళి, అయ్యా నువ్వు తప్పు చేస్తున్నావు, నీ తమ్ముని భార్యను ఉంచుకోవడం తప్పు అని డైరెక్ట్గా ఇతను సత్యాన్ని బోధించాడు. సత్యాన్ని బోధించడం వల్ల హేరోదు మహారాజు ఇతనిని చంపివేయడం జరిగింది. తన తల తెగిపోయినా కానీ సత్యం కోసమే నిలబడిన వ్యక్తి. కాబట్టి సత్యం కోసము నిలబడిన వ్యక్తి బ్యాప్టిజం ఇచ్చు యోహాను. అందుకోసమే అతను మండుచున్న దీపమై ఉండెను. ఎగ్జాంపుల్, దీపము ఎందుకు దీపము?
Okay sir.
Okay okay okay.
Okay sir. Okay
మా వాళ్ళ
okay
పోతారేమో.
Sujana. Rajana. Ramesh. Loose bullet Ramesh.
ఇద్దరు రమేష్లు అయిపోయినారు.
okay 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 sir. Okay sir.
సొసైటీలో ఎక్కువగా వాడబడుతున్నటువంటి విలేకరుల సమక్షంలో వాళ్ళను సన్మానించటానికి, వాళ్ళతో క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనములు తెలియజేస్తూ, కర్నూలు పొలము బ్యాప్టిస్ట్ సంఘంలో సమాజము మరియు జయాకర్ క్రిస్టియన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏలయనగా మనకు శిశు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. కాబట్టి క్రిస్మస్ అనేది ఎటువంటి మత ప్రచారం కాదు, ఎటువంటి బలవంతపు మత మార్పిడి కాదు. క్రిస్మస్ అంటేనే, క్రిస్టియన్స్ అంటేనే, క్రిస్మస్ అంటేనే క్రీస్తును ఆరాధించడము. క్రైస్తవులు అంటేనే ప్రేమ, క్షమాగుణం, నీతి, సత్యము, యథార్థత కలిగిన వాళ్ళు క్రైస్తవులు. క్రైస్తవులు ఏ ఒక్కరికి హాని చేయరు. కాబట్టి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో అన్ని మతాల వారు సంతోషంగా జరుపుకునే సెలబ్రేషన్ క్రిస్మస్ సెలబ్రేషన్. కాబట్టి మరొకసారి మీకు అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి, ఆశీర్వదించి, ఆరోగ్యంతో నింపి మీ ప్రతి అవసరతను తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నా పేరు ఎస్ జయాకాంత్ క్రిస్టియన్, క్రైస్తవ మైనార్టీ హక్కుల పరిరక్షణ పోరాట నాయకుడు మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, కర్నూలు పొల సమాజము. Thank you so much.
దేవులకు ఫోటో. Christmas సందర్భముగా ఇలాగ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మా యొక్క కర్నూలు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారైన రెవరెండ్ ఎస్ జయకాంత్ కృష్ణ సార్ గారు, అలాగే మీరు మంచి సమాజం కొరకు పోరాటం చేస్తున్నందుకు మీరు చేసిన సేవను మెచ్చుకొని ఈ యొక్క క్రిస్మస్ సందర్భముగా మిమ్మలను సార్ గారు సన్మానిస్తూ అలాగే నూతన వస్త్రములు మీకు బహుకరించడం జరిగింది. కనుక భవిష్యత్తులో మీరు అలాగే మంచి సమాజం కొరకు ఇంకా మంచిగా పాటుపడాలని మీకు అందరికీ తెలియచేస్తూ ఉన్నాం. కనుక విలేకరులందరికీ మా యొక్క కర్నూలు ఫీల్డ్ తరపున అలా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Thank you.
నా.
నిలబడిపోతాను ఇద్దరు. పరమేష్, జరగాల నువ్వు నువ్వు జరుగు.